మా డిఎస్పి సార్ మహబూబ్ బాషా గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాను. ఈరోజు ఆలోచన కల్పిస్తూ మహిళలకైనటువంటి మాకందరికీ మార్గదర్శకురాలుగా ఉన్నటువంటి ఎస్ఎస్టీబీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి అక్క గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ ఫాతిమా షేక్. కొనసాగిద్దాం చదువుల తల్లుల ఆశయాలను, కొనసాగిద్దాం చదువుల తల్లుల ఆశయాలను. జోహార్ సావిత్రిబాయి పూలే.
నాకు మిత్రులు రాగానే సోషల్ యాక్టివిస్టే కాకుండా పర్యావరణవేత్త కూడా అని చెప్పారు. అట్లాంటి ఒక పోలీస్ అధికారి అయి ఉండి కూడా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టుతున్నటువంటి వ్యక్తితో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది కూడా సంతోషించవలసిన విషయం. అట్లాగే పట్నం రాజేశ్వరి.
వేదిక మీద ఉన్న పెద్దలు retired deputy collector Nagamma madam గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న నంది విజయలక్ష్మి గారికి, హైదరాబాద్ నుంచి వచ్చిన కదిరి కృష్ణ సార్ గారికి, పట్నం రాజేశ్వరి గారికి, వాసు గారికి, రాజేష్ గారికి, ఇక్కడికి వచ్చిన వివిధ సంఘాల పెద్దలు, ప్రెసిడెంట్లు మరియు ఈ సంఘం సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ దీవెనలు. ఇందాక చక్కగా చరిత్ర ఎలా మొదలైంది మన కదిరి కృష్ణ గారు చాలా బాగా చెప్పడం జరిగింది. అలాగే నాగమ్మ గారు కూడా. అయితే నేను చరిత్రకి పోను. న్యాచురల్ మన ఇళ్లల్లో మనం ప్రజెంట్ ఉండే సమాజంలో జరిగే చిన్న నా ఎక్స్పీరియన్స్ పంచుకుంటాను. 93లో నా మ్యారేజ్ అయిందండి.
మా మిస్సెస్ 10వ తరగతి చదివి ఉన్నారు, ఇంకా ఎక్కువ చదివించాల. ఇల్లు దాటి బయటికి కానీరు. గుర్రంకొండ, చిత్తూరు డిస్టిక్. పైకి కూడా ఎక్కనేరు. మిద్దె పైకి ఎక్కాలంటే ముస్లిమ్స్ ఎలా ఉంటారు? పర్మిషన్ తీసుకోవాలి, శబ్దం చేయాలి. అలాంటి వాతావరణం నుంచి నా సహచరిగా వచ్చారు. నేను ఇంకా ఏమీ తెలీదు, నాతో మామూలు రొటీన్గా మ్యారేజ్, పిల్లలు కామన్. అలాగే డిగ్రీ చదివించాను. చదివిస్తూ నాతో ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయో బుర్కా ధరించే, మళ్ళీ అది లేకపోతే రాదు, అలా పెంపకం అన్నమాట. అలాగే తీసుకెళ్ళి నేను పాల్గొన్న ప్రతి కార్యక్రమంలో తీసుకుపోయేవాడిని. అంటే పూలే గురించి చెప్తుంటే నా అనుభవం చెప్ప మీకు కూడా న్యాచురల్గా అది బాగా మైండ్లో కూర్చుంటుందని చెప్తున్నా. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎలా తయారైందంటే ఇంట్లో మొత్తం ఆమెనే పిల్లల చదువు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఎప్పుడు ఏం కావాలి, నా గురించి కూడా నాకేం కావాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి అనే స్టేజ్కి ఎదిగిందంటే ఇక్కడికి వచ్చిన ప్రతి స్టూడెంట్ అర్థం చేసుకోండి, మీ ప్రతి ఇంట్లో ఒక పూలే ఉన్నారమ్మా. అది ఎంతవరకు ఉపయోగపడుతుందంటే తన పరిధి, ఆ కుటుంబం వరకు, ఆ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు అంతవరకే ఆలోచిస్తున్నారు కాబట్టి బయటికి వస్తే సక్సెస్ కావడంలో కుటుంబం వరకు ఓకే. అలా మీరు బయటికి వచ్చి ప్రశ్నించే గుణం మీలో రావాలి అంటే నాలెడ్జ్ పెంచుకోవాలి. ఒక 15 days back, 15 days 3 weeks అయింది, అవినీతి వ్యతిరేక దినోత్సవంలో పాల్గొన్నాం. అమ్మాయిలే ఉన్నారు ఎక్కువ. నేను ఒక అమ్మాయిని లేపి జనరల్గా క్వశ్చన్ అడిగాను, నాన్న మీది ఏ ఊరు? ఫలానా గోనెగండ్ల. మీ నాన్న ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తాడు సార్. సరే, ఏం వ్యవసాయం చేస్తాడు, పంట ఏం వేస్తాడు, పంట గురించి నీకు తెలుసా అని ఆమె క్వశ్చన్ వేస్తే ఏం తెలియదు. మనము జనరల్గా మనిషి సైకాలజీ ఎలా ఉంటుందంటే, నాలెడ్జ్ ఉంటే ఒకలాగా ట్రీట్ చేస్తాం, నాలెడ్జ్ లేకుంటే ఒకలాగా చూస్తాం. అంతేనా? కామన్ కదా ఇళ్ళల్లో. నాన్న, నువ్వు మీ నాన్న అంత కష్టపడి చదివిస్తున్నాడు, రేపు పంట నష్టపోతే మీ నాన్నకి ఎటువంటి నాలెడ్జ్ లేదు, ఎవరిని అడుగుతావు? పంట నష్టపోతే బీమా ఎలా వస్తుంది? కుటుంబానికే ఎక్కడో మనం బయటికి వెళ్ళి ఇది చేయాల్సిన పనుల ఇంటికి సంబంధించే తెలుసుకొని నాలెడ్జ్ పెంచుకుంటా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటే మీ విలువ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎప్పుడైతే మీ విలువ పెరుగుతుందో మీకు ఫ్రీడమ్ ఫ్రీ ఇస్తారు. అలాగ మీరు నాలెడ్జ్ పెంచుకుంటూ మీ కుటుంబం సరిపడా ఎవరిని ఏం అడగాలి, నాన్న ఏం చేస్తున్నాడు, తమ్ముడు ఏం చేస్తున్నాడు, ఇలాంటి విషయాల్లో శ్రద్ధ పెట్టి ఇప్పుడు దాదాపు ప్రతి గ్రామంలో మనకి అన్ని వసతులు ఉన్నాయి. ఉన్నాయా? సచివాలయ వ్యవస్థ ఉంది కదా, దాంట్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్ సంబంధించి నాలెడ్జ్ కొంచెం పెంచుకుంటే మీరు బయటికి వచ్చి, ఈవెన్ మహిళా పోలీస్ కూడా ఉంది, మీరు అది షేర్ చేసుకుంటే రేపు బయటికి వస్తే ఎక్కడైనా కూడా క్వశ్చన్ వేయడానికి మీ దగ్గర సరుకు ఉంటుంది. అలాగా మీరు ప్రయత్నం చేస్తే గిన చాలా ఇలా ఇప్పుడు చెప్పిన కష్టాలు ఉండవు. నేను ఎక్కువ శాతం కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్తుంటా. చాలామంది పిల్లలు క్వశ్చన్స్ ఏమన్నా అడగండి అమ్మా, డౌట్స్ అడగండి అమ్మా అంటే అది కూడా అడగలేరు. ఎవరో ఒక్కరిద్దరు అడుగుతారు, వందల మంది ఉంటారు ఆడిటోరియంలో. భయం, సిగ్గు, తెలియక, నాలెడ్జ్ లేక ఇలా ఉంటే మనం ముందుకు ఎక్కడ వెళ్తాం? వెళ్తామా? నాలెడ్జ్ ఉంటే వెళ్తామా, నాలెడ్జ్ లేకపోతే వెళ్తామా? అంతెందుకు, ఇప్పుడు మీకు పాంప్లెట్ ఇచ్చారా? ఎంతమందికి ఇచ్చారు? చేతులు ఎత్తండి. ఓకే, అందరికి డౌన్. ఎంతమంది చదివారు? ఓకే, ఒక్కరు లేచి 200 ఏళ్ల కిందట చదువు గురించి ఎలా ఉంది 2 పాయింట్లు చెప్పగలరా? ఇప్పుడు చూడొద్దు, ఆల్రెడీ చూసేశారు. ఒక్కరు నేనే లేపుతాను. జడ్పీటీసీ సభ్యులు, నువ్వే తల్లి, నువ్వులే.
నువ్వే వెనక్కి చూస్తున్నావు, నీ వెనక, నీ వెనక నువ్వే నాన్న. లే, చదివావు కదా పాంప్లెట్. 200 ఏళ్ల కిందట చదువు గురించి ఎంత కఠిన నిబంధనలు ఉన్నాయి అంటే ఇక్కడ మిమ్మల్ని పరీక్షించడం కాదు, సిచ్యువేషన్ తగ్గట్టు మనం ఎలా ఉన్నాం. ఓకే, కూర్చోనాన్న, కూర్చో. అంటే చూడండి, ఒక ఆమె నంది విజయలక్ష్మి గారు, నేను DO office దగ్గర ఒక స్కూల్ పిల్లలకి భోజనానికి సంబంధించి వెళ్తుంటే అక్కడ ఎదురయ్యి పాంప్లెట్ ఇచ్చారు. సార్ మీరు తప్పకుండా రావాలి అంటే ఏమేం జరుగుతుందమ్మా చెప్పారు. ఆమె వెనకాల ఉన్న బుర్కా ఆడోళ్ళు చాలా గట్టి గట్టిగా చెప్పారు. నాకు చాలా ఆనందం వేసింది. అరే ఇంత చక్కగా మాట్లాడే వాళ్ళు ఉన్నారా, ఆ సభలో మనం పాల్గొందామని వచ్చారు. ఇక్కడ మీరు దగ్గర దగ్గర 150 మంది వచ్చారు. ఇంత కష్టపడి 10 రోజులు వాళ్ళు తిని తినక తిరిగి అలసిపోయి ఒక పాంప్లెట్ తయారు చేసి ఇంత చక్కటి మ్యాటర్ దీంట్లో పెడితే మీరు ఏం చదవకుండా ఇక్కడ కూర్చుంటే ఎట్లా నాన్న, ఎట్లా ముందుకు వెళ్తాం? ఇలాంటి వందల ఉపన్యాసాలు వస్తూనే ఉంటాయి. మనం కూడా రేపు మీకు పెళ్ళిళ్ళు అయిపోతే పిల్లలు అది ఇది రొటీన్ అవుతుంది. అలాంటి పూలే గారు ఎప్పుడో పుడతారు, ఎప్పుడు వస్తారు? త్యాగాలు చేయాలి. ఏముంది, 5 నిమిషాలు మీరంతా డిగ్రీ చదివిన పిల్లలు ఓన్లీ అట్లా చూస్తే తెలుగులోనే, మళ్ళీ ఇంగ్లీష్ కూడా కాదు. ఏనన్నా ఇంకా మీరు లేచి ఇక్కడ మాట్లాడిన వక్తలతో క్వశ్చన్స్ కూడా అడగాలి. అలాంటి వ్యక్తిత్వం మీలో కలగాలి. ఊరికే అంత దూరం నుంచి నడుచుకొని ఈడికి వచ్చారు, విని మళ్ళీ వెళ్ళిపోతారు, లాభమే. జీవితం కూడా అంతే. దయచేసి కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు విషయాలు తెలుసుకోండి. మీకు అందరికీ సెల్ ఫోన్ అవైలబుల్, గూగుల్ తల్లి.